అన్నా కోడి తలకాయ.
కారం తక్కువ ఉంది. వద్దు వద్దు.
వస్తాం, పిల్లల్ని పికప్ చేసుకుని వస్తాం. చిన్న స్కూల్లో కానీ పికప్ చేసుకుని వస్తాం. స్కూల్ కానీ పికప్.
ఏదో తేడాగా ఉందేంటి?
సరే వాళ్ళు వచ్చినాక నాకు తెలియదు, వాళ్ళు వచ్చినాక
ఆడ నువ్వు చెప్పినా కదా, నీకు ఇచ్చినాం బిల్లు. ఆడ నువ్వే చెప్పినా కదా.
What is this?
Bill.
They paid no?
No.
పాప అన్న నమస్తే పెట్టలే నీకు?
వచ్చిన వాళ్ళందరూ నమస్తే నమస్తే చెప్తారు, వచ్చిన వాళ్ళు నమస్తే అన్న అంటారు, దానికి ఏముంది? చూస్తే వెరైటీ ఉన్నావు, గడ్డ నువ్వు దొంగలా పంపిస్తున్నావు.
నాకు టాయిలెట్ వస్తుంది, టాయిలెట్
టాయిలెట్ లేదు, ఇక్కడ కూర్చోడు, కూర్చో. టాయిలెట్ వస్తుంది, టాయిలెట్ బయట ఉంటుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
పైసలు ఏమను నీకు వాడు పైసలు పడిపోతాయి కదా, వాడు రాగానే నేను నీకు వేపిస్తా, లేదంటే వాళ్ళకి వేపిస్తా.
పడిపోతాయి.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అంతేనా?
నువ్వు తినవా? నా పని అయితే అవుతుంది కదా, నా పని అయితే అవుతుంది కదా.
నేను చేపిస్తాను కదా, టెన్షన్ ఎందుకు? అన్నా కోడి తలకాయ.
కారం తక్కువ ఉంది. వద్దు వద్దు.
సరే వద్దులే, చెప్తాను ఆయన మనం.
అవునా, కోడి తలకాయలు తింటావు ఇలా?
ఆయన కోసం స్పెషల్గా చెప్తున్నా, కింది ఇది కావాలా మీది ఇది కావాలా అని చెప్పాను కదా.
అయితే నేను తినకపోతుంది.
ఆ ఊర్లో డైరెక్ట్ కాల్చి తింటారు కారం పొడి గిరం పొడి.
మళ్ళా మస్తు ఉంటుంది.
నాటుకోడి డైరెక్ట్ కట్టెల పొయ్యి మీద
అరే నాటుకోడి వేరే, బాయిలర్ కోడి తినేది.
అది
ఈయన తింటాడు బాయిలర్ కోడి.
నీళ్ళకు పోయింది సూర్యులు పోతుంది.
ఆ,
చెప్పనా?
సరే వస్తున్నాను. సై తిని చెల్లి
ఎవరు?
మా దోసగాడు, మా దోసల కూతురు.
నేను కూడా అయిపోతుంది కదా.
2 నిమిషాలు తిను, మేము పోయి వస్తాం. మా పిల్లల్ని పికప్ చేసుకుని వస్తాం. చిన్న స్కూల్లో కానీ పికప్ చేసుకుని వస్తాం. స్కూల్ కానీ పికప్ చేసుకుని వస్తాం.
ఏడా? ఇక్కడనే కదా, స్టేషనే కదా.
స్టేషన్. నువ్వు తింటుండే వస్తున్నా, అయిపోయింది కదా, సాయిది అయిపోయింది కదా, తింటుండే వస్తున్నా.
అన్నా ఏమైనా ఆడంటే చెప్పు.
ఈయనకి ఏం కావాలంటే వేసేయి. ఓకేనా? మనోడే ఇన్నుంటాడు, ఇక్కడ టేస్ట్ మంచిగా ఉంటుంది అని చెప్పి పట్టుకొచ్చిన.
బాగుంది.
కానీ బాగుంది, బాగా మంచిగా ఉంది.
నిజం చెప్పండి.
నిజంగా బాగుంది.
పైసలు మాత్రం ఇవ్వాలా, ఇంత మంచిగా ఉంది మంచిగా ఉంది అన్న సరే. పైసలు మాత్రం ఇవ్వాలా, ఇంత మంచిగా ఉంది మంచిగా ఉంది అన్న సరే.
ఎవరు?
మంచిగా ఉంది మంచిగా ఉంది అని చెప్పి ఆయన లేపుతురు కదా.
మొన్న చెప్తున్నా మంచిగా ఉందని, అబద్ధం ఎందుకు?
నువ్వు కూర్చో.
ఇంకోటి పోతావు.
చేయకూడదు వస్తాను.
ఇగో గింత చెప్పు ఒకటి అన్నం రైస్ జందిరా. మళ్ళీ నాకు టైం అవుతుంది.
తింటుండు చాలా వచ్చి వచ్చేస్తా కడుపు డైరెక్ట్
ఎడిపోతావు
కింద వాష్రూమ్ వస్తా ఉంది.
ఉందా?
తింటుండు, నేను వస్తా.
ఇగో నా ఫోన్ తీసుకపోయారు చందిరా, తీసుకపోయారు.
పోలేదా? వస్తా 2 నిమిషాలు. ఇప్పుడు వన్ సైడ్ గంట.
సాంబార్ సాంబార్.
సాంబార్
अरे ज़्यादा हो जाता थोड़ा दाल.
ఇంకేం కావాలా? టేస్ట్ ఓకేనా?
ఓకే ఓకే,
మంచిగా ఉందా? ఇంకేం కావాలా చెప్పు.
వద్దు వద్దు చాలు, పెరుగు ఉన్నది చాలు.
కొంచెం రైస్ వేయాలా?
పెరుగు బాగుంది.
No, let them know, uncle. Let them know.
हमारे आते हैं ठहरो, मैं आके बैठना ठहरो.
1000 రూపాయలు, 1000 రూపాయలు
1000 రూపాయలు.
తిన్నారు కదా మీరు. 3 మీల్స్, చికెన్ కర్రీ,
చికెన్ కొంచెమే తిన్నా, సగమే.
ఆమ్లెట్ ఒకటి.
ఆమ్లెట్ వాళ్ళు సగం వేసుకుని ఆయన సగం వేసుకున్నారు.
మొత్తం కలిపి అన్నీ కలిపే, మరి అన్నీ కలిపే వేసినాం బిల్లు.
సరే వాళ్ళు వచ్చినాక మరి నాకు తెలియదు, వాళ్ళు వచ్చినాక
ఆర్డర్ నువ్వు చెప్పినా కదా నీకు ఇచ్చినాం బిల్లు. ఆర్డర్ నువ్వే చెప్పినా కదా నీకు ఇచ్చినాం bill.
What is this?
Bill.
They paid no?
No.
ఉండు ఒక్క నిమిషం ఆగు.
వచ్చిన మాకంటే నువ్వు చూసుకుని వస్తావు మరి, నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు?
నువ్వన్నా చూడు వస్తుర్రా లేదా వాళ్ళు. చూడు మరి నేను ఎక్కడ పోతానా, తిన్నా నేను, మరి అంత ఘోరం కాదు నేను. అవ్వా ఈ గింతనా బిల్లు నాకు అర్థం కాదు.
వాళ్ళు లేరా? నాకు ఎవరు లేరు, ఎవరు లేరా?
వస్తారా నా జరావు
వస్తారని ఎంతసేపు అన్నా?
అంటే ఎలా కొడతావా నన్ను?
ఎలా కొట్టేస్తాను బిల్లు కట్టి నీ ఇష్టం కూర్చో, బిల్లు కట్టి కూర్చో అన్నా.
అవన్నా వచ్చి కడతారు, ఫోన్ కూడా తీసుకుపోయారు నాది.
నువ్వు ఫోన్ తీసుకుని నేనేం చేయను?
స్కూల్ కార్డు అంట, ఇది ఎన్నో తెలియదు నాకు స్కూలు.
అక్కడ ఎవరు లేరు, బయట ఎవరు లేరు, చూడమన్నా చూడొచ్చిన.
వస్తారు జర ఆగు, ఎక్కడ పోను నేను?
అలాగే అలాగే బిల్లు కట్టిపోవాలి, నువ్వు బిల్లు కట్టి కూర్చో, గంట కూర్చో, బిల్లు కట్టి గంట కూర్చో, పర్లేదు.
నువ్వు నన్ను ఇప్పుడు బిల్లు కట్టి ఎలా కొట్టేటట్టు చేస్తున్నావు?
ఎలాగట్టు కాదు, నన్ను కూర్చో, బిల్లు కట్టి కూర్చో.
పైసలు తెచ్చుకోలేదా? నా ఫోన్లోనే ఉన్నాయి, ఆయన దగ్గర ఉన్నాడు. పైసలు ఫోన్లు నాకు జేబులేడు ఉన్నాయి. ఇగో నా సత్యంగా నేను ఊరు నుంచి వచ్చాడు చూడు, నువ్వు కావాలంటే. ఇగో ఇగో
ఊళ్ళో వస్తే ఆర్డర్ ఆర్డర్ మీరు ఆర్డర్ అట్లా చెప్పారు మరి.
ఈ చిల్లర పైసలు తప్పించి ఒక పైసలు నా ఫోన్లో
ఇంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
ఉన్నాయన్న, నా దగ్గర ఏడున్నాయి?
ఆర్డర్ మీరే కదా చెప్పారు, ఆర్డర్ చెప్పలే, ఆర్డర్ మీరే కదా చెప్పినావు, మీరే కదా చెప్పినావు, ఆర్డర్ నువ్వే కదా చెప్పినావు, మరి నువ్వే కట్టాలి.
అరే చెప్పినా కరెక్టే కానీ వస్తారు, వచ్చినాక ఇస్తారు. ఎందుకంటే మా ఊర్లో అట్లా ఉండదు.
కూర్చో కూర్చోనా, ఎవరున్నా ఎవరేమైనా పెట్టలేదు, కూర్చో. బిల్లు కట్టిన తర్వాత వెళ్ళిపో.
సరే సార్, రైట్.
కూర్చో, గంట కూర్చో, బిల్లు కట్టిన తర్వాత పర్లేదు.
అన్నా ఏమేమున్నాయి?
స్ప్రైట్ ఉంది, థమ్స్అప్ ఉంది, మజా ఉంది.
ఒకటి థమ్స్అప్ ఇస్తావా?
ఫస్ట్ బిల్లు కట్టు, థమ్స్అప్ తీసుకో. ఫస్ట్ బిల్లు కట్టు,
థమ్స్అప్ అన్న వస్తారు, వచ్చినాక ఇస్తారు కదా అన్నా.
ఫస్ట్ బిల్లు కట్టన్నా. వచ్చినాక తర్వాత సంగతి.
రూపాయి అవుతుంటే గట్లా మరీ ఘోరం చేస్తున్నారు ఎవరు?
నువ్వు చెప్పినా ఆర్డర్ ఇచ్చినావు, తిన్నావు.
లే వాళ్ళు తెలుసా అన్నావు బాబా నమస్తే పెట్టలే నీకు,
వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ నమస్తే నమస్తే చెప్తారు.
నమస్తే పెట్టలే నీకు.
వచ్చిన వాళ్ళందరూ నమస్తే నమస్తే చెప్తారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
వచ్చిన వాళ్ళందరూ నమస్తే అన్న అంటారు. దానికేముంది? సార్ వస్తారు, ఆయన వస్తారు, అన్న నమస్తే అంటారు. దానికేముంది? అందరూ అంటారు నమస్తే అని.
నేను చూడాలి నా గడ పోయి.
నువ్వు చూసి వచ్చినా కదా, లేరు ఎవరు అక్కడ. మనం చూసినా కదా కరెక్ట్ కూడా. ఇంకా ఫోన్
ఫోన్ లేదా నా తీసుకపోయి ఫోన్లు ఉన్నాయి పైసలు.
బిల్లు కట్టిపోను అది పోలీసులు ఫోన్ చేపిస్తాం, మనం పోలీసులు ఫోన్ చేస్తాం, పోలీసులు ఫోన్ చేపిస్తా, వాళ్ళతో మాట్లాడుకుని వెళ్తున్నాం.
ఎవరితోని? అట్లా కాదన్నా, పోలీసు వాళ్ళు ఎందుకు చేస్తావే? నేను ఊరి వాళ్ళు, నువ్వు అది కాదు, నేను ఏమన్నా వస్తారు, ఎందుకు అట్లా చేస్తున్నావు నన్ను?
అట్లా కాదు, నీకు ఫోన్ చేపిస్తా, ఫోన్ చేపిస్తే మాట్లాడుకుని కూర్చున్నాడు. మనం ఇట్లా చేస్తే ఎట్లా మరి?
అరే ఆగా నా రాగు ఉండనా, నేను ఎక్కడ పోతలే, నువ్వు కిచీలు ఉన్నాయి కదా, నేను ఎక్కడ పోను, ఇక్కడ చూస్తాను, నువ్వు రా నా కావాలంటే.
కూర్చోనా, నువ్వు చూసుకుని వస్తా, కూర్చో. నువ్వు కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో.
అన్న నేను అన్నం తిన్నా కడుపు మీద చేయబెడుతున్నావేంది?
నువ్వు అన్న తిను, కడుపు మీద చేయబడదు, ఇంకా చేయబడదు.
అందరికి నమస్తే పెట్టినావు, గాయంతో నువ్వు నన్ను మొత్తం ఇజ్జత్ ఇస్తున్నాడు. అది మా దగ్గర గిట్లుండదు.
వచ్చిన కస్టమర్లు నాకు నమస్తే పెడతావు, దానికేముంది? తిన్నావు కదా, మరి బిల్లు బిల్లు కట్టాలా లేదా?
తిన్నా నేను కాదంటలేను కదా. అరే కడతామా నాయన, ఇప్పుడు ఫోన్లో పైసలు ఉన్నాయి, నా దగ్గర చిల్లర పైసలు చూపెట్టిన, ఆయన రాగానే నీకు గట్టిపిచ్చేస్తా, సత్యంగా చెప్తున్నా.
మరి కూర్చో. మరి రాలే, కూర్చో మరి, కూకో మరి. వచ్చిందా కడితే కూర్చోదు.
ఏమైనా ఉన్నాయా తోమని గిట్ల?
తోమలానికి ఏమైనా జమానా పోయినా బిల్లు కట్టిపోవాలంతే. ఆడ జమానా పోయినా మనుషులు ఉన్నారు అక్కడ. మరి నువ్వు కూర్చో, ఆ బిల్లు కట్టిపోవాలంతే.
అది కూడా పోయినాయా?
ఏమైనా పోయినా మనుషులు ఉన్నారు.
అంటే ఇప్పుడు నేను బిల్లు కట్టలే, వాడు రాకపోతే నా పరిస్థితి ఏంది మరి?
కూర్చో, తర్వాత వచ్చినప్పుడు కట్టుకో. నాకు ఎక్కడ నువ్వు దగ్గర ఉండి కట్టు మరి.
నాకు ఏం టైం అవుతుంది అన్న?
నా ఫోన్ ఉంది, నా ఫోన్తో చెప్పి మరి, ఫోన్తో చెప్పి మాట్లాడమని చెప్పి. నెంబర్ తెలుసుగా నీకు?
నంబర్ గుర్తులేదే నాకు, వాళ్ళ నంబర్లు
నెంబర్ గుర్తు లేకపోతే నేను గుర్తు లేకపోతే నాతో నాకు ఊపుకొని వచ్చావు మరి. నువ్వు ఊపుకొని వచ్చేసి నువ్వు కూకున్నా, నువ్వే ఆర్డర్ చెప్పినావు వచ్చా ఇచ్చా అని.
ఊపుకుంటా నేను అన్నా. నేను చూడు సత్యంగా చెప్తున్నా, ఒక్క పని మీద వచ్చినా నేను, నాకు తెలియదు ఇక్కడ అది ఏంది.
అది
బప్పన్న అంటే నీకు హాయ్ అని చెప్పిండు చూడు, గిట్ల అన్నాడు.
వచ్చినా ఆయా చెప్తావు, నాకేనే ఉంది. బాసం పాటు వచ్చినావు, నువ్వే ఆర్డర్ చెప్పినావు. తెలియకపోతే ఆర్డర్ ఊపుకొని వచ్చి ఆర్డర్ చెప్పినావు అన్న నువ్వు.
అయితే నేను చెప్తా ఉండు, నేను చెప్తా నా తోడు. నేను బప్పన్న దగ్గర కొన్ని పైసలు ఇచ్చిన,
నీ ఫోన్ నెంబర్ తెలియదు, ఏమేమి తెలియదు, నువ్వు ఎలా తీసుకుని ఊపుకొని వచ్చాను మాతో?
ఏమన్నా నోటు మీద ఫోన్లు ఉన్నాయా? ఫోన్లు ఉన్నాయన్నా? నేను అబద్ధం ఆడతలేనన్నా, నేను అంత దుర్మార్గుడు కాదే పాంచాను.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
చూస్తే వెరైటీ ఉన్నావు, గడ్డ నువ్వు దొంగలా పంపిస్తున్నావు.
నువ్వు నీ మాట వినిపెట్టి నువ్వు పెట్టేసా ఫుడ్ పెట్టినా, ఇప్పుడు బిల్లు కట్టాలి నాకు లేవు అంటాను, ఎందుకు ఫోన్ లే అంటాను, గంటకు ఒక మాట చెప్తున్నాను.
లేదన్నా నన్ను చూస్తే దొంగలెట్లా అనిపిస్తుందా?
ఫస్ట్ టైం నువ్వు ఫస్ట్ ఏమన్నావు? నువ్వు ఫస్ట్ ఏమన్నావు? నువ్వు చూస్తే నీకు అర్థం బిల్లు నీకు ఎలా వచ్చాను.
ఏ ఇది టూ మచ్ అన్నా, మీరు చాలా టూ మచ్ మాట్లాడుతున్నారు.
ఫస్ట్ నువ్వేమన్నావు?
ఇది దొంగ గింగ అని.
ఫోన్ లేదన్నావు.
పైసలు కట్టకపోతే అనురానా, నేను గిన్నె తోముతానా, బాసాలు తోముతానా, బాత్రూమ్ కడగాలనా?
పని దోమలో నాకు ఉన్నారు, మస్తు మంది ఉన్నారు దోమలు, మస్తు మంది ఉన్నారు అక్కడ. పనులు ఉన్నారు, జమానా పోయింది, ఆ జమానా రోజు పోయినాయి. నువ్వు కూర్చో, టాయిలెట్ లేదు గిల్లెట్ కూర్చోడు, కూర్చో.
నాకు టాయిలెట్ వస్తుంది, టాయిలెట్ పోసి వస్తుంది.
టాయిలెట్ వస్తుంది, టాయిలెట్ బయట ఉంటుంది, అది బయట ఉంటుందా? టాయిలెట్ బయట ఉంటుందా?
అంటే ఈయన పోసుకోవాలి నాన్న.
కూర్చో, తిన్నప్పుడు నువ్వు బిల్లు కట్టి పో, మరి బిల్లు కట్టి పో, కూర్చో.
అరే రామా,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
చెప్పలేదు జల్ది, మా పనులను వేరే గిరే చూసుకో, నేను ఎంతసేపు కూర్చో
నువ్వు న్యాయం పడే కూర్చుంటే నేనేం చేయాలి? జర ఆగుతాన్నా, ఆగు.
అంటే ఆడికి కూర్చోను, కూర్చో.
ఈ నుంచి చూస్తా, ఈ నుంచి చూస్తా,
మీరు చూసేది నాకు కెమెరా కూడా ఉన్నాయి, చూసుకో కావాలంటే.
కనిపిస్తున్నాను.
అది చూడు, అక్కడ కనిపించదు, కనిపిస్తుంది. కూర్చో కూర్చో అన్న, కూర్చో కూర్చో.
నా సత్యంగా నా జీవితంలో గింత పరిశాన్ కాలే. ఎడిపోయినా నా ఇల్లు. సరే సరే
ఫోన్ నెంబర్ తెల్లంట, ఫోన్ నెంబర్ తెల్లంట నువ్వు.
సరే ఒక ఫోన్ చేయి. వాళ్ళ ఫోన్ చేసి మీ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసి కట్టమను, వాళ్ళు వచ్చినాక నేను నేర్పిస్తా.
వాళ్ళెందుకు వచ్చి కడతాను నీకు? మరి నీకే ఫోన్ అడిగినావు కదా, ఇప్పుడు ఫోన్ చెయ్యి అన్న, ఇప్పుడు ఫోన్ అన్న నాకు ఫోన్ అయ్యో నేను చేస్తాను మా వాళ్ళకి అన్నావు, అది చెయ్యి అన్నాను నీకు.
అదే నా మీ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసి కట్టి. నేను ఏమంటున్నా, ఇప్పుడు మీ వాళ్ళకి ఎవరికైనా చెయ్యి, పైసలు ఏమను నీకు చెప్తా నేను, పైసలు ఏమను నీకు, వాడు పైసలు పడిపోతాయి కదా, వాడు రాగానే నేను నీకు వేపిస్తా, లేదంటే వాళ్ళకి వేపిస్తా.
వాళ్ళు ఎందుకు వేస్తారు నాకు? పడిపోతే వాళ్ళు అయిపోతే, వాళ్ళని నువ్వు అయిపోతే లేదు, నాకు నా ఇక్కడ బిల్లే నువ్వు కట్టాను, అక్కడ ఎందుకు కడతాను?
నీతో వేపిస్తా. ఎందుకు అయిపోతా?
ఇక్కడ బిల్లే కడతాను.
ఇట్లా చేయవు అట్లా చేయవు, ఎట్లా నేను బట్టలా
ఎక్కడ బట్టలు ఇప్పు, ఇక్కడ నువ్వు వస్తావు గ్యారంటీ లేదు, బట్టలు ఇప్పు.
షాక్ అయ్యావా?
ఇప్పన్నా దెబ్బలు వచ్చా అంత ఏం పీకలే నాకంటే ఏం చెప్పాలి నేను?
అన్న, ఇది గాంధీ హాస్పిటల్ కాడ ఉన్నది, కొనిపించాడు బబ్బన్న,
నువ్వు ఎక్కడ కొనిపించే సంబంధం లేదు, బొబ్బన్న కొనిపించే ఎవరు కొనిపించే సంబంధం కాదు.
100 రూపాయలే షర్టు.
రేపు బయటికి వెళ్ళినా మెస్సాన్ దగ్గరికి వెళ్ళినా ఏం పీకలేదా అంటే ఏం చేయాలి? పెట్టు
ఇగో నేను చెప్పిందే బాగుంది, నువ్వు ఆ పని చేయి, నేను ఆ పని చేస్తా.
నువ్వు అది ఫస్ట్ ఇప్పు, బట్టలు ఇప్పు, బట్టలు ఇప్పు అన్నా. బాగుండదు, నువ్వు ఊరిపోతే ఊరికా చిన్నపిల్లలు ఊరుకో నువ్వు కూర్చోాలి, కూర్చోవాలని చెప్తాను, అలా నేను కూర్చోడా
నేను ఉరుకుతున్నా, నడవకూడదా నడవద్దా? సరే రోజు
వద్దులే, కూర్చో కూర్చో. ఈ పక్క ఉంది, అటు పక్క ఎందుకు టాయిలెట్ ఉంటుంది? నీకు టాయిలెట్ అటు కాదు, ఇటు ఉంది. కూర్చో. ఇవన్న కొందలే, నువ్వు కూర్చో, కూర్చో, నువ్వు కథలు కానీ కూర్చోడు, కూర్చో.
ఏమన్నా?
కూర్చో స్వామి, కూర్చో కూర్చో. ఏం కథలు కొడతాను మేడం? బిల్లు కట్టమంది అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, అటు వెళ్తా ఇటు వెళ్తాను అంటాను.
అరే నువ్వు గల్లెద్దు పడుతున్నావు అన్న, వస్తారా నా కడతారా అన్న?
గలా అంటే ఊరికి యాసలు వేస్తున్నావు నువ్వు, అర్థం కాదు. అడిగిందంటే ఆ బిల్లు కట్టు, వీళ్ళు బిల్లు కట్టు, వీళ్ళు కట్టు అంటారు.
అరే నాకు ఏం తెలియదా నాన్న?
నువ్వు కథలు పడకా నన్ను, నువ్వు కథలు కాదు ఇది. మాట గంటకు మాట్లాడుతున్నావు. ఇంతకుముందు ఏమో మా వాళ్ళు కడతానంటావు, ఇప్పుడేమో ఫోన్లే అన్నావు, ఇప్పుడేమో ఫోన్లే మరి నేను చేస్తానన్నావు, ఇప్పుడేమో బిల్లు
ఏమైంది?
అరే ఏడు వేరే.
ఏమైంది?
కొట్టది కోసం ఆ బిల్లు కట్టమని నన్ను అంటాడు.
ఇప్పుడు వచ్చాడు.
అరే అన్నీ
అది కాదన్నా, నువ్వు ముందు చెప్పాలి కదా, మాట్లాడుతున్నా. నేను బిల్లు కడతాను, వాళ్ళు వచ్చి కడతాను, నీకు తెలదా?
ఇదిగో అన్న.
ఇది ఇక్కడ ఇట్లా చేస్తాను నన్ను.
ఏమైంది?
అరే మొత్తం గల్లబట్టు బట్టలు చెప్పి అంటాడు.
సరే సార్ కట్టేస్తా సార్, బిల్లు కట్టేస్తా.
అవో నన్ను దగ్గర లేవా?
ఫోన్లోనే ఉన్నా, ఫోనే తీసుకుపోయింది నాది.
అరే అన్న,
అంటే మర్చిపోయినా సార్ ఫోను. దా దా దా
అన్నావు కదా వచ్చిందా?
దా పోనీ దా.
అరే నిజంగా ఏడుస్తున్నా.
హలో అందరికీ, welcome back to Pareshaan talks. మొన్న చేసిన వీడియోకి అయితే ఫుల్ అంటే ఫుల్ సపోర్ట్ చేశారు. Thank you so much. ఇట్లనే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. నేను మీకు చెప్పినట్టే కంటిన్యూ వీడియోస్ చేస్తుంటా. ప్లీజ్ ఈ వీడియోకి మాత్రం లైక్ చేయండి, కమెంట్ చేయండి, కొత్తగా వచ్చిన మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి కొద్దిగా I button వచ్చింది కదా, కొద్దిగా ఐ కూడా ప్రెస్ చేయండి. నిజంగా చెప్తున్నా కదా, ఇంట్రొడక్షన్లు ఎందుకు ఎండింగ్ పోతున్నాయి అంటే అసలు అనుకోకుండా వీడియోలు చేసేస్తున్నాము. చలో మీకైతే ఈ వీడియో అయితే నవ్వు వచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ కమెంట్ అయితే చేయండి, ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా ఎట్లా రావాలి అని చెప్పేసి. చలో బాయ్.
చేశావు నేరం నిన్నెక్కడ.